Good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది అడుగుతారు, సార్ ఎప్పుడో పార్టీల్లో సరదాగా తాగుతాం, మద్యపానం ఏమన్నా మానసిక రుగ్మత? ఏ మేము అప్పుడప్పుడు పార్టీల్లో తాగితే కూడా మేము ఎడిక్ట్సా, బానిసలమా? ఇలా రకరకాల సందేహాలు వెలిబుచ్చుతుంటారు. మద్యపానం అంటే ఆల్కహాల్ అంటే మద్యపాన సేవనం ఎప్పుడో నెలకు ఒకసారి రెండుసార్లు తీసుకోవటం అనేది social drinking అంటాం. ఇది జబ్బు కాదు. మరి దేన్ని జబ్బు అంటాం? అసలు జబ్బేనా అంటే ఇప్పుడు రోజువారీ తాగుతారే, అది అది లేకుండా ఉండలేరు, రోజు తాగాల్సిందే. కొన్ని ఒక ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం చూసుకుంటే ఇప్పుడు మోతాదు కూడా పెరిగింది. పొద్దున్నుండి పనిచేస్తున్నా సాయంత్రం అయ్యేటప్పటికి ఎంతసేపటికి తాగాలి తాగాలన్న కోరిక, ఆల్కహాల్ అర్జార్ క్రేవింగ్ మనసులో ఉండటం, ఇదంతా కూడా బానిసత్వా బానిసత్వానికి వ్యసనానికి సంకేతాలు. పనిచేస్తున్నా సాయంత్రానికి తాగడానికి డబ్బులు ఎలా అని ఎత్తుక్కోవటం, ఎప్పుడెప్పుడు పని అయిపోద్దా తాగుడికి వెళ్ళాలి, తాగకపోతే శరీరంలో వణుకు, దడ, కంగారు, రెస్ట్లెస్నెస్, నిద్ర పట్టదు, కండరాల నొప్పులు, కోపం, చికాకు, ఏకాగ్రత లేకపోవటం. మరి ఇదే కాకుండా దీనివల్ల నష్టం, తప్పు, ఇది తాగితే కొన్నాళ్ళకి మీకు అనేక రకాలుగా శారీరక మానసిక జబ్బులు, ఇబ్బందులు వస్తాయని తెలిసి కూడా తాగుడిని ఆపలేకపోవటం. ఈరోజు మానేద్దాంలే అనుకున్నాడు ప్రతిరోజు ఈరోజు కాదులే రేపు మాందాం రేపు మాందాం అనుకుంటూ సంవత్సరాల తరబడి తాగుడు కంటిన్యూ చేయటం, మోతాదు పెంచుకుంటూ పోవటం. సో ఇవన్నీ కూడా మానసిక రుగ్మతే. Alcohol addiction, alcohol dependence, substance dependence disorder అని చెప్పుకుంటాము. కాబట్టి ఎప్పుడో నెలకోసారి రెండుసార్లు తాగే వాళ్ళని మేము వ్యాధిగ్రస్తులు అనట్లేదు, జబ్బు మనుషులు అనట్లేదు. బట్ అది లేకుండా మేము ఒక్కరోజు కూడా ఉండలేము అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆల్కహాల్ ఎడిక్ట్సే. దీనివల్ల అనేక సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వాళ్ళు ఎంత వీలైతే అంత ఆల్కహాల్ డీఅడిక్షన్ థెరపీ మానసిక వైద్యుడి ద్వారా పొంది సత్వరమే దాని నుండి బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.